నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఈరోజు తొలి ఏకాదశి కదండి, అందుకని మేము చాలా వెరైటీస్ చేసుకున్నాం. అన్నీ చాలా బాగా కుదిరాయండి. సో దీనికి ఫస్ట్ పులిహోర చేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుని దానిలోకి వేరుశెనగ గుళ్ళు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఫ్రై చేసుకుని తీసేసి అదే నూనెలోకి కొంచెం జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు కూడా లైట్ వేగిన తర్వాత పక్క తీసేసుకోండి. నెక్స్ట్ అదే నూనెలోకి కొంచెం వేసుకోండి, పోపుకు నూనె పడుతుంది. కొంచెం ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ పచ్చెనపప్పు, అలాగే ఎండుమిర్చి బాగా వేసి కలుపుకోండి. అది ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుని కొంచెం అల్లం ముక్కలు, నెక్స్ట్ మినపప్పు, పసుపు కూడా వేసుకొని, పసుపు కొంచెం ముందే వేసుకున్నా పర్వాలేదు, లాస్ట్లో కొంచెం ఇంగువ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని అన్నీ కలిపే వరకు లైక్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ కలిపెట్టుకున్న చింతపండు రసం వేసుకుందాం. చింతపండు రసం ఈ మాత్రం కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేసుకుని మనం ఆల్రెడీ ఉడికి చల్లబెట్టుకున్న రైస్ని ఇలా వేసుకుని కలిపేసుకుందాం. ఈ కలర్ వస్తుందని బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఆల్రెడీ వేపుకున్నవి ఉన్నాయి కదా, వేరుశెనగ గుళ్ళు అండ్ జీడిపప్పు, అవి వేసుకుని కలుపుకొని ఒకసారి లాస్ట్లో కొంచెం టాపింగ్స్ అనమాట, కొత్తిమీర వేసుకున్నారంటే ఎమ్మి ఎమ్మి పులిహోర రెడీ అనమాట. మనం వండుకున్న నాలుగు డిష్లో ఫస్ట్ డిష్ ఇది. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ డబ్బింగ్ చెప్పే టైంకి <laughs> పులిహోర లేదు, అయిపోయింది అనమాట, ఆల్రెడీ తినేసారు అందరూ. అలాగే మన పాత వీడియోస్ ఏమైనా చూడకుండా ఉంటే పైన ఐకార్డులు ఇస్తాను, చెక్ చేయండి. నెక్స్ట్ పరమాన్నం చేసుకుందాం. అంటే పరమాన్నం అంటారు, బెల్లమన్నం అంటారు, ఎలా అయినా అంటారు. సో దీనికి ఒక గ్లాస్ బియ్యానికి నేను ఆరు గ్లాసులు పాలు తీసుకున్నాను అండి. అలాగే ఒక గ్లాస్ నీళ్ళు కూడా వేసుకోండి, బాగా ఉడికిపోతుంది. ఫస్ట్ పాలు నీళ్ళు ఉడికిన తర్వాత రైస్ వేసుకుందాము. రైస్ వేసుకుని బాగా ఉడికించుకోండి. దాని తర్వాత బెల్లం ఒక గ్లాస్కి గ్లాసున్నర బెల్లం చొప్పున వేసుకున్నారంటే అది ఉడికిపోతుంది. నెక్స్ట్ మనం దాంట్లోకి కొంచెం నెయ్యిని వేడి చేసుకుని దాంట్లో కొంచెం కిస్మిస్ అండ్ జీడిపప్పు వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అండ్ నేను యాలకుల పొడి మిక్స్ చేశాను, మీకు అవైలబుల్ ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ ఫ్రై అయిన తర్వాత అది డైరెక్ట్ అందులో కలిపేసుకోవచ్చు. మాకు టైం లేక బాక్స్లో వేసుకుని ఇంక అందులో కలుపుకున్నాము. టేస్ట్ అయితే ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, చూస్తేనే మీకు అర్థమైపోతుందేమో, ఎమ్మి ఎమ్మి అసలు ఫుల్. ఇది కూడా అయిపోయింది ఐటెం కూడా. నెక్స్ట్ బెండకాయ ఫ్రై చేసుకుందాం. దీన్ని కొంచెం ఆయిల్ వేసుకుని ఫస్ట్ బెండకాయ ముక్కలు కట్ చేసుకుని అవి ఫ్రై చేసుకుందాము. అప్పుడు మనకి జిగురంతా పోతుంది అన్నమాట. సో అవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్క తీసుకుని దీనిలోకి తాలింపు పెట్టుకుందాము. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుని దానిలోకి కొన్ని వేరుశెనగ గుళ్ళు ఫస్ట్ వేసుకుంటే ఇది బాగా వేగుతుంది అనమాట. దానిలోకి పచ్చిశనగపప్పు వేసుకుని బాగా వేపండి. దాని తర్వాత కొంచెం ఎండుమిర్చి, నెక్స్ట్ అవైలబుల్ ఉంటే మీకు వెల్లుల్లిపాయలు చితగ్గొట్టేసి వేసుకోండి లైట్గా. అలాగే ఆవాలు జీలకర్ర వేసుకుని నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి తాలింపులోకి. అలాగే కొంచెం ఉప్పు, నెక్స్ట్ లైట్గా కారం వేసుకుని ఆల్రెడీ వేపుకున్నవి ఉన్నాయి కదా బెండకాయ ముక్కలు వేసుకుని కలిపేసుకోండి. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ టమాటా పప్పు చేసుకుందాం. దీనికి ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాసుకి మూడు గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాం మేము ఉడకడానికి అనేసి. అంటే కుక్కర్ ఉంటే మీకు ఫోర్ ఫైవ్ విజిల్స్లో సరిపోతుంది. దీనిలోకి అలాగే సన్నగా కట్ చేసుకున్న టొమాటోస్ తీసుకుని నెక్స్ట్ అదే రేషియోలో కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని దానిలో కొంచెం పసుపు, ఉప్పు కారం అవైలబుల్ ఉంటే చిన్న చింతపండు ముక్క కూడా వేసుకుని అది ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఆ పప్పు అలా ఉడికిపోతుంది. అది ఉడికిన తర్వాత మనం పోపు రెడీ చేసుకుందాం. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, తొక్క తీసిన వెల్లుల్లిపాయ అంటే రాయలసీమ సైడ్, అండ్ నెక్స్ట్ కరివేపాకు వేసుకుని ఆ పప్పులో బాగా కలుపుకున్నారంటే టేస్టీ టేస్టీ పప్పు కూడా రెడీ అండి. దీన్ని ఒక ప్లేట్లోకి మంచిగా వడ్డించుకుని తినేద్దాం. చూసారు కదా, ఫస్ట్ ఎప్పుడైనా మనం స్వీట్తోనే స్టార్ట్ చేయాలి. లాస్ట్ టైం పొడుపు కథ విన్నర్ మేము ఇన్స్టాలో మెన్షన్ చేసి గిఫ్ట్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఈసారి పొడుపు కథ ఏంటంటే, నడవదు కానీ అడుగులు వేస్తుంది, అడుగులు ఉంటాయి కానీ బూట్లు అవసరం లేదు. నేను ఇది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను అండి. నెగ్గిన వాళ్ళని సేమ్ ఏదో గిఫ్ట్ ఇచ్చి ఇన్స్టాలో పోస్ట్ చేస్తాము. విన్నర్ని రేపు ఈవినింగ్ ఇన్స్టాలో అనౌన్స్ చేస్తామండి.